గౌరవ కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు జగిత్యాల పట్టణానికి వచ్చి మా జగిత్యాల పట్టణ, మా జగిత్యాల నియోజకవర్గ MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము మా నాయకుల అందం ఖండిస్తూ వారికి ఒకటే సూటిగా ప్రశ్న ఇస్తున్నాం. మేము జగిత్యాల పట్టణానికి సంబంధించి మా MLA గారు గెలిచిన తర్వాత ప్రజలకు దగ్గరుండి ప్రజలకు న్యాయం చేయాలి, నిరంతరం ప్రజలతో ఉండాలి, ప్రజలకు మేలు చేయాలి, గెలిచి ధర్నాలు రాస్తారోకులు చేయకుండా ప్రజలకు ఎప్పుడు వెన్నంటే వండుకుంటూ ప్రజలకు కావాల్సిన నిత్య ఏవైతే సమస్యలు ఉన్నాయో అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ వాళ్ళకు తీర్చిపెట్టాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నడుస్తూ జగిత్యాల పట్టణానికి telangana రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి లేని విధంగా అన్ని మున్సిపాలిటీల కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి అంటేనే జగిత్యాల అని చెప్పి చూపించడానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి జగిత్యాలలో ఈరోజు చూస్తే ప్రతి గల్లీలో డెవలప్మెంట్ నడుస్తుంది. దానికి కారణం ఏంటి అంటే మా MLA గారు ప్రభుత్వంతో కలిసి నడిచి నిధులు తీసుకొచ్చి అన్ని విధాల విద్య, వైద్యం, ఉపాధి ఈ రకంగా అన్ని విధాల ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడానికి విద్య, పిల్లలకు డిగ్రీ కాలేజ్ కావచ్చు, వొకేషనల్ కాలేజ్ కావచ్చు, ఈరోజు ఐటీసీ సెంటర్ కావచ్చు, వైద్యకు సంబంధించి మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మా జగిత్యాలను అభివృద్ధి పదంలో తీసుకుపోతుర్రు. మీరు గత ప్రభుత్వంలో మంజూరైన మెడికల్ కాలేజ్ సంబంధించి పనులు పూర్తయితే 40 కోట్ల రూపాయలు ఆగిపోయి ఉంటే, పనులన్నీ సగంలో అర్ధాంతరంగా ఆగిపోయి ఉంటే మా MLA గారు ముఖ్యమంత్రి గారితో కలిసి 40 కోట్ల నిధులు తీసుకొచ్చి ఈరోజు అర్ధాంతరంగా ఆగిపోయిన మెడికల్ కాలేజ్ పనులు ముందుకు తీసుకెళ్తుర్రు. అది మీరు గమనించాలి. అనుచిత వ్యాఖ్యలు చేసి గౌరవాన్ని భంగం కాటిస్తే మేమందరం ఖబర్దార్ చెప్తున్నాం. మీరు ఇక్కడికి వచ్చి కాంటెస్ట్ చేస్తాను కాదు, నిజంగా మీకు దమ్ముంటే మీరు మీ కోర్టులో రాజీనామా చేసి మా నర్సింగన్న మీద పోటీ చేసి ఇప్పుడు గెలిచి చూపిరి. 10 సంవత్సరాలు డిగ్రీ కాలేజ్ ముందట ఒక్క టాయిలెట్ లేక మహిళలు బస్టాండ్కి వచ్చి యూరిన్ పోసిపోయే పరిస్థితికి వచ్చింది. కొద్దిగా మీరు మీ నియోజకవర్గంలో మీ ద్వారా మన కోరుట్ల పట్టణంలో అవి చూసుకోరు ఫస్ట్. అవి చూసుకున్నాక మా జగిత్యాల గురించి వచ్చి మాట్లాడుర్రి. ఒక్కసారి మనం మాట్లాడేది ఎవరైనా పబ్లిక్ రిప్రజెంటేటివ్, పబ్లిక్ ద్వారా ఎలక్ట్ అయిన పర్సన్ ఎవరికైనా విలువ గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటుంది. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఏ సబ్జెక్టు మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఏ రకంగా మాట్లాడాలి అని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పని మీ అందరం హెచ్చరిస్తూ మళ్ళొకసారి మా MLA గారి నుంచి ఇలాంటి కామెంట్ చేస్తే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం.
అభివృద్ధి ప్రదాత అయిన JAGTIAL MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారిని Korutla MLA Kalvakuntla Sanjay గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీ నాన్న సమానులైన సంజయ్ అన్న గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్ మీరు సందర్శించి అసంపూర్తిగా మాట్లాడిన సందర్భంలో వారు వివరంగా 60 కోట్ల పనులకు 14 కోట్లే మంజూరు కావడం జరిగింది. 40 కోట్లు నేను ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి 40 కోట్లు మంజూరు చేయడం జరిగిందని వాళ్ళు వివరంగా చెప్పడం జరిగింది. వారు ప్రెస్ మీట్లో నా సోదరుడు అన్నారు, తోటి ఎమ్మెల్యేనే సహోదరుడు అన్నారు తప్ప మీ లెక్క యూజ్లెస్ ఫుల్ మాటలు, బ్లడీ ఫుల్ మాటలు మాట్లాడలేరు. మీ మెడికల్ కాలేజ్ ఒక్కటే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 4520 డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చిన ఘనత సంజయ్ అన్నది. అదే గౌరవ కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గం మంజూరు చేసిన డబుల్ బెడ్రూమ్లు మీరు కోరుట్లలో ఇప్పటి వరకు కూడా నిర్మించి పంచలేదని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే పేదలకు సొంతింటి కళ సహకారం చేయడం జరిగింది. మిగతా మౌలిక వసతులకు కూడా 34 కోట్లు మంజూరు చేపించుకొచ్చి అక్కడ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ నీళ్ల కోసం వారు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీకు.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సార్ గారిని ఉద్దేశించి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు అత్యంత దురదృష్టకరం. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధే ప్రధానంగా సంజయ్ సార్ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు పనిచేస్తున్న సమయంలో వారు జగిత్యాల వచ్చి ఈ విధంగా మాట్లాడుకోవడం వారి సంస్కారం హీనునిగా ఈరోజు ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అది కాకుండా యూజ్లెస్ ఫెలో అనే వర్డ్ కూడా వాడినారు. అసలు యూజ్లెస్ ఫెలో ఎవరు? మీ నియోజకవర్గానికి ఏం పని చేస్తలేరు కాబట్టి మీరు యూజ్లెస్ ఫెలోగా ఈరోజు ప్రజల్లో మిగిలి ఉంటారు. మీ కుటుంబం, మీ నాన్నగారి అహంకారం, మీ అహంకారం ఏ విధంగా ఉంటుంది అనేది అక్కడ మీ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. జిల్లా ప్రజలందరికీ తెలియదు కావచ్చు, కానీ మీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మీది రాజకీయాల్లోకి రాకముందు మీ ఆర్థిక స్థితి ఏంటిది, ఈరోజు మీ ఆర్థిక స్థితి ఏంటి? ఆ రోజు అత్యంత దయనీయ స్థితిలో ఉన్నటువంటి మీరు ఈరోజు ఆర్థికంగా వందల కోట్లు అక్రమార్జన చేసి సంపాదించి అహంకారంతో జగిత్యాలు వచ్చి సంజయ్ సార్ గారి మీద మాట్లాడే మనిషి మీరు. సంజయ్ సార్ గారి కుటుంబ నేపథ్యం ఏంది, వారి ఆర్థిక స్థితి ఏంది, ఈ రోజున్న ఆర్థిక స్థితి ఏంది అన్నది ప్రజలందరికీ తెలుసు.
వారి ఉన్న ఆస్తులు సంజయ్ సార్ గారి కరుగుకుంటూ పోతున్నాయి, రాజకీయాలకు వచ్చేవాళ్ళు పెరుగుకుంటూ పోతలే మీలా. కాబట్టి అహంకారపూరితమైన మాటలను బంద్ చేయాలి. మెడికల్ కాలేజీకి వచ్చి మేము 80% పూర్తి చేసినామని మాట్లాడేది ఎందుకు? తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. ఓన్లీ 12% పనులు మాత్రమే పూర్తయి 14 కోట్లు మాత్రమే అప్పుడు మెడికల్ కాలేజీకి అప్పటి గత ప్రభుత్వం ఇవ్వబడ్డాయి. ఆ తర్వాత గౌరవ సంజయ్ సార్ గారు ముఖ్యమంత్రి గారిని కలిసి JAGTIAL అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తే తప్ప, ఏం ముఖ్యమంత్రి గారు telangana రాష్ట్రం అంతటికీ ముఖ్యమంత్రి గారు కాదు, ఓన్లీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే ముఖ్యమంత్రి గారు కాదు, telangana లో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారిని కలిసి JAGTIAL ఆగిపోయిన అభివృద్ధి పనులు, గత ప్రభుత్వంలో మొదలుపెట్టి ఆగిపోయిన అభివృద్ధి పనులు పూర్తి కావాలంటే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి మెడికల్ కాలేజీకి ఇప్పుడు 41% నిధులు తీసుకొచ్చి 44 కోట్లు ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు పనులు మళ్ళీ స్టార్ట్ అయినాయి, అప్పటి వరకు బంద్ ఉండే. ఇప్పుడు 63 కోట్లతోని పనులు కూడా ఇప్పుడు నడుస్తున్నాయి. అదే కాకుండా మెడికల్ కాలేజీకి అనుగుణంగా మెడికల్ ఆసుపత్రిని కూడా మంజూరు చేసిండ్రు. 204 కోట్లతో మంజూరు అయింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వాటి పనులు కూడా ప్రారంభం కాబోతాయి. అంటే ఈరోజు JAGTIAL అభివృద్ధి ధ్యేయంగా ఎన్ని ఇబ్బందులు పడ్డా కానీ ప్రజల కోసం మనసు చంపుకొని అయినా కానీ ఉన్నారు. నిధులు కూడా రానియకుండా ఎన్ని రకాల ఇబ్బంది పెట్టు. ఒక విద్యావంతుడు అని చెప్పి MLA సంజయ్ చెప్తాడు, నువ్వు విద్యావంతుని అయితే నీ నియోజకవర్గానికి ఎన్ని రకాల విద్యా సౌకర్యాలు ఏర్పాటు చేసినావు? ఇక్కడ సంజయ్ సార్ గారు కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చారు, అలాగే young India international residential school తీసుకొచ్చారు. ఇట్లాంటివి తీసుకొచ్చి ఒక విద్య ప్రజలకు, పేద ప్రజలకు అందడం వల్ల ఏ విధంగా లాభం అవుతుంది, ఏ విధంగా మంచి అవుతుంది అనే ఒక ఉద్దేశంతో, అదే కాకుండా మహిళా డిగ్రీ కాలేజీకి ఆటానమస్ తీసుకొచ్చి 5.5 కోట్లతో ఇవాళ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అంటే ఈ విధంగా అభివృద్ధిలో పోటీపడు, అంతేగాని సంస్కారహీనులాగా సంస్కరణ లేని మాటలు మాట్లాడి ఏదో మీడియాలో ఇంకెక్కడో హైప్ వస్తుంది, సోషల్ మీడియాలో హైప్ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సంస్కారహీనమైన మాటలు మానాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ విద్యాసాగరరావు గారు టీడీపీలో పనిచేసినప్పుడు అక్కడ చెరుకు ఫ్యాక్టరీ రైతులందరినీ ఆర్థికంగా మంచి ధనవంతుల్ని చేసిన చెరుకు ఫ్యాక్టరీని ఈయన హయాంలో అమ్మడం జరిగింది. తను ఆ నియోజకవర్గాన్ని ఏలుతున్న సమయంలో అమ్మిర్రు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్ మూతేసారు. ముందు అవి అట్లాంటి తెరిపియు నీకు శక్తి ఉంటే ప్రభుత్వం కలు, రిక్వెస్ట్ చేయి, ముఖ్యమంత్రి గారిని కలిసి రిక్వెస్ట్ చేయి, అది పూర్తి చేయి, ఒక రైతులకు న్యాయం చేయి. అంటే ఈ విధంగా అభివృద్ధిలో పోటీ పడి కానీ అనవసరమైన మాటలు మాట్లాడి ఈ విధంగా telangana ఉద్యమంలో ద్రోహం చేసింది ఎవరు? మీ తండ్రి విద్యాసాగరరావు గారు. అట్లాంటి విద్యాసాగరరావు గారు కొడుకుగా నువ్వు ఒక ఇవాళ వారసత్వంగా వచ్చినావు. నీకు ఎక్కడిది నేపథ్యం? నీ తండ్రి వారసత్వం తప్ప నీకు ఏ విధమైన ప్రజలతోని అజ్ఞానం, ప్రజలకు ఏం చేసినావు నువ్వు సేవ? ఇట్లాంటివన్నీ మర్చిపోయి అనవసరంగా మాట్లాడొద్దని చెప్పి అనుకుంటే ఇంకొక మాట కూడా అంటున్నావు, నువ్వు రాజీనామా చేయి, నేను JAGTIAL వచ్చి పోటీ చేస్తా. JAGTIAL వచ్చి పోటీ చేస్తావా? ముందు JAGTIAL నియోజకవర్గం నీ తండ్రి ఇప్పుడు జిల్లా అధ్యక్షునిగా ఉండు. ఎన్ని సర్పంచులు గెలిపించుకున్నావు? ఎన్ని సర్పంచులు గెలిపించుకున్నావు చెప్పు, ప్రెస్ మీట్ పెట్టి. అంటే ఒక 4 సర్పంచులు కూడా నియోజకవర్గాలు గెలిపించుకునే శక్తి లేదు, ఇక్కడికి వచ్చి ఆయన పోటీ చేస్తాడట. ముందు అక్కడ నీ సీట్ సంగతి ఏందో వచ్చే సంవత్సరం చూసుకో, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఏమవుతుందో చూసుకో. అంతేగాని అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రజల్లో అబాస్పాలు కావద్దని చెప్పి కోరుట్ల MLA సంజయ్ గారిని కోరుతున్నాను.
నిన్నటి రోజున కోరుట్ల MLA డాక్టర్ సంజయ్ గారు BRS పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి JAGTIAL ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారిపై కొంత అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని చెప్పి నాడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ముఖ్యంగా ప్రెస్ మిత్రులు నిరంతరం కూడా గౌరవ MLA డాక్టర్ సంజయ్ కుమార్ కాన్స్టిట్యున్సీలో చేస్తున్నటువంటి అభివృద్ధి అంశాలపై మరి మీరు మీడియా మిత్రులుగా చాలా సందర్భాలలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మరి మన గౌరవ MLA 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్న సందర్భాలలో ఈ ప్రాంతంలో కాన్స్టిట్యున్సీకి కావాల్సినటువంటి మౌలిక వసతులు చాలా చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా రవీందర్ అన్న చెప్పినట్టు మన ప్రాంతంలో ఆ రోజులలో రాష్ట్రంలో లేనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సుమారు 4500 ఇండ్లు ఇక్కడ నిర్మాణం చేయడం, అదేవిధంగా telangana ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు ఇచ్చినటువంటి సందర్భంలో మరి కొత్తగా మెడికల్ కాలేజీలు రావడం, దానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు సరైనటువంటి నిర్మాణం జరగలే. దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, దానికి కావాల్సినటువంటి హాస్పిటల్ కావచ్చు. అప్పుడు 60 కోట్లు శాంక్షన్ అయితే అన్న సుమారు 14 కోట్ల పని పూర్తి అవడం జరిగింది. దానివల్ల అందులో చదువుకుంటున్న పిల్లలకు అరాకొర వైద్యం, అందులో చదువుకుంటున్న పిల్లలకు ఫ్యాకల్టీ సరైనటువంటి లేకపోవడం, అక్కడికి వచ్చిన పేషెంట్లకు సరైన వైద్యం అందుతలేదని చెప్పి మరి ఏదైతే మన MLA ఈరోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేసి సుమారు 40 కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చి మరి అక్కడ కన్స్ట్రక్షన్ కావచ్చు, హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, మరి తీసుకొచ్చి ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి మరి గౌరవ MLA గారు ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంది? ఈ ప్రాంతంలో మెట్పల్లి ప్రాంతం నుంచి కావచ్చు, ధర్మాపూర్ నుంచి కావచ్చు, ఎల్కటూరు మండలం నుంచి కావచ్చు, పెగడపల్లి, గొల్లపల్లి, మన మల్యాల నుంచి కావచ్చు వైద్యం అందిస్తున్నామని ఆ సందర్భంగా చెప్తే మరి కోరుట్ల MLA గారు నిన్న ప్రెస్ మీట్లో వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? మా పేషెంట్ మీ పేషెంట్, మా పేషెంట్లు JAGTIAL ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేసుకోవద్దా అని మీరు మాట్లాడే అంశం సరైనది కాదు. అందులో మీరు రాజకీయంగా ఏ రకమైనటువంటి పరిపూర్ణత, పరిపక్వత లేనటువంటి మాటలు మాట్లాడింది. మీరు చదువుకున్న వాళ్ళు, మీరు డాక్టరు, మరి నువ్వు ఇదే MLA గారిని వయసులో పెద్దవారు, మీకన్నా చాలా రోజుల నుంచి మంచి ప్రాక్టీస్ చేసి ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉచిత విద్యను అందిస్తున్నాడు. చూపు లేనటువంటి వాళ్ళందరికీ కూడా సుమారు 50,000 మందికి పునర్చూపును అందించినటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ పై మీరు రాస్కెల్, యూజ్లెస్ ఫెల్లో మరి ఎందుకు అనాల్సి వచ్చింది? మీరు ఏదైతే మీ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు తిరుమల ఇంజనీరింగ్ కాలేజ్ పర్మిషన్ తీసుకొని ఈ ప్రాంతంలో ఫీజులు చక్కగా ఇస్తలేరని మరి ఆ కాలేజీకి బాంబులు పెట్టిండ్రనో, ఆ కాలేజీలో అటు సరైన ఈ సౌకర్యాలు లేవనో మీరు దాన్ని తీసుకుపోయి హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నందుకు రాసుకెళ్ళానా? మరి మీరు పూడూరులో ఏదైతే ఖాదీ బోర్డుకు సంబంధించిన 1 ఎకరం 17 గుంటలు సుమారు దాని వాల్యూ 15 కోట్లయితే 1,25,00,000 అమ్ముకున్నందుకు రాసుకెళ్ళానన్నా? అదేవిధంగా మీ దగ్గర ఏదైతే ఆ రోజు మీ MLA మీ నాన్నగారు విద్యాసాగర్ రావు గారు BRS పార్టీ MLA గా ఉన్నప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి మీ నాన్నగారు BRS పార్టీ MLA గా ఉండి కాంగ్రెస్ ఎమ్మెల్సీకి ఓటేసి 7 కోట్ల రూపాయలు తీసుకున్నందుకు ఇవాళ బేకూఫానల్లా? ఇవన్నీ కూడా మీరు నిజంగా మానవత్వం ఉన్నట్టయితే, మీరు ఒక డాక్టర్ అయినట్టయితే, ఒక MLA అయినట్టయితే మీరు ఇటువంటి మాటలు మాట్లాడద్దు. మీరు ఏదైతే మా MLA గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో అది సరైంది కాదని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ.